పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమంలో జిల్లా collector krutika shukla, జిల్లా SP Krishna Rao, MLA doctor Chadalavada Aravinda Babu పాల్గొన్నారు. సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణకు ఎంతటి ప్రాణత్యాగం చేయడానికి కూడా పోలీసులు వెనకాడరని జిల్లా collector krutika shukla అన్నారు. సంఘ విద్రోహ శక్తులను ఎదుర్కొంటూ ఎందరో పోలీసులు వీరమరణం పొందారన్నారు.
భారతదేశం మొత్తం కూడా ఒక ఘనంగా నిర్వహిస్తున్న పోలీస్ శాఖకు, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ పల్నాడు జిల్లాలో పల్నాడు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల స్మారక దినోత్సవాన్ని ఈ విధంగా చేయడం అనేది చాలా గొప్ప విశేషం. పూర్వంలో ఉన్న చరిత్రని తెలుసుకోవటానికి మరి పోలీసులందరూ కూడా నీతి నిజాయితీతోటి ప్రణాళికాబద్ధంగా ప్రతి కార్యక్రమాన్ని ప్రజల కోసం చేస్తున్న పోలీస్ అమరవీరులందరూ కూడా జోహార్లు అర్పిస్తూ, మరి వారిని ఆదర్శంగా తీసుకుని ఇప్పుడున్న పోలీస్ శాఖ అంతా కూడా ఈ ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ, చట్టాన్ని కాపాడుతూ ప్రజలకు అండగా ఉంటున్న పోలీసులందరూ కూడా మరి భారతదేశం ప్రజలందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాము.
సెలబ్రేట్ చేస్తున్నాం. So on this occasion we need to remember the sacrifices being made by the uniformed personnel during the course of duty. So దీనికి ఒక చిన్న హిస్టారికల్ కంటెక్స్ట్ ఉన్నది, which I thought మనం ఎవ్రీ ఇయర్ మనం తెలుసుకుంటా ఉంటాం, but it is good to remember the sacrifices made by them. So it was on the date of October 20th, 1959. మనకి ఇంకా అప్పుడు చైనాతో సత్సంబంధాలు ఇంకా ఉన్నాయి, బట్ అప్పుడే చిన్న చిన్న స్కిర్మిషెస్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. లదాఖ్ సెక్టార్లో అక్సాయ్ చిన్ ఏరియాలో మనకి కొన్ని ఇన్కర్షన్స్ చైనా నుంచి వస్తున్నాయని చెప్పి ఒక ఫార్వర్డ్ పోస్ట్ పెట్టడం జరుగుతుంది హాట్ స్ప్రింగ్స్ దగ్గర. సో దాన్ని అక్కడున్న లోకల్ పోలీస్ అండ్ అలాగే సిఆర్పిఎఫ్ అక్కడికి డిప్లాయ్ చేయడం జరుగుతుంది. సో ఆ టైంలో 20th అక్టోబర్న ఒక 3 టీమ్స్ని రికనైసెన్స్, అంటే మనం ఎలా అయితే బీట్స్ పంపిస్తూ ఉంటామో ఏరియాని డామినేట్ చేసి ఏరియా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం, అప్పుడు కూడా ఒక 3 టీమ్స్ని డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఒక 2 టీమ్స్ బై ఆఫ్టర్నూన్ వాళ్ళు మళ్ళీ రిటర్న్ వస్తారు. సో అక్కడున్న వెదర్ కూడా it's very cold ఉంటుంది, 15,000 to 16,000 feet హైట్లోని. It's a very, ఆ టైంలో 1959లో మనకి ఇంకా అంత ఇన్ఫ్రా కూడా ఏర్పడలేదు. So sufficient resources were also not there, but still for the love of country and for the love of the duty.
వీర మరణం పొందిన పోలీస్ వారి కుటుంబ సభ్యులకు ప్రతి సంవత్సరం పిలిచి వారిని సన్మానించుకొని వారికి ఉన్న సమస్యలను తెలుసుకొని వాటిని తీర్చడానికి కృషి చేస్తున్నాం.
సరిహద్దులో సైనికులు మరియు దేశంలోనే పోలీస్ వారు నిరంతరం కృషి వలననే ప్రజలు నిరంతరం ప్రశాంతంగా ఉంటున్నారు. ఆ విధంగా పోలీస్ వారు ప్రజలకు అండగా ఉంటూ కొన్ని దురదృష్టకర సంఘటనలో సంఘ విద్రోహ శక్తులకు అంచే క్రమంలో అసులు బాసి వీరమరణం పొందారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతును కోరుకుంటున్నాను. వారి ప్రాణత్యాగం వెలకట్టలేనిది. వారి త్యాగ స్ఫూర్తి భావితరాలకు ఆదర్శం. చివరిగా ఈ స్మారక దినోత్సవంలో మనం అందరూ ఒక నిర్ణయం తీసుకుందాం. ప్రజల భద్రత కోసం, దేశ శాంతి కోసం మన త్యాగమూర్తుల స్ఫూర్తిని మన హృదయాల్లో నిలుపుకుందాం. జై హింద్, జై పల్నాడు పోలీస్, జై ఆంధ్రప్రదేశ్ పోలీస్.